హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా Rights of Persons with the Disabilities Act two thousand sixteen అనేటటువంటి ఒక యాక్ట్ ఉంది. ఈ యాక్ట్ని అమలుపరచమని, యాక్సెస్గా యాక్సెసిబిలిటీ మెయింటైన్ చేయమని, డిజేబుల్డ్ పర్సన్స్ని రక్షించమని గౌరవ సుప్రీంకోర్టు చాలా సందర్భాలలో డైరెక్షన్స్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. అయితే రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తమిళనాడు లాంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పరిపాలిస్తున్నటువంటి ఆ రాష్ట్రాలలో పరిపాలించినటువంటి సమయంలో ఆ రాష్ట్రాలలో ఉండేటటువంటి వికలాంగులకి స్థానిక సంస్థలలో రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ ఉండేటటువంటి రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు రిస్క్ తీసుకొని డిజేబుల్స్కి అందరికి కూడా అన్ని గ్రామాలలో స్థానిక సంస్థలలో మరి రిజర్వేషన్స్, నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలనేది నిర్ణయం తీసుకొని ఆ రాష్ట్రాలలో డిజేబుల్స్ యొక్క ప్రేమని, అభిమానాన్ని, లక్షల కొలది జనాభాని, డిజేబుల్ జనాన్ని కాపాడినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఏఐసిసి మేనిఫెస్టోలో కూడా గత పార్లమెంట్ ఎన్నికలలో క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. ఏమని? దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని రాష్ట్రాలలో, అన్ని ఊర్లలో, స్థానిక సంస్థలలో మీకు రిజర్వేషన్ డిజబుల్స్కి, వికలాంగులకి రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి ఏఐసిసి మేనిఫెస్టోలో చెప్పడం అనేది జరిగింది. అయితే ఏం జరుగుతుంది? ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందరం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రభుత్వాలు మారినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, డిజేబుల్స్ సమస్యలు, పేదల సమస్యలు పరిష్కరిస్తారని. వాస్తవమే, కొన్ని పని కొన్ని సమస్యలు పరిష్కరించారు, ఇంకా కొన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఒక్క జీవో జారీ చేసి రాష్ట్రంలో ఉండేటటువంటి ఇరవై లక్షల కుటుంబాల ఇరవై లక్షల మంది డిజేబుల్స్ని ప్రేమ చూరగనేటటువంటి ఒకే ఒక వెపన్ స్థానిక సంస్థలలో డిజేబుల్స్కి రిజర్వేషన్స్ కల్పించాలనేటటువంటి ఒక ఒక వాతావరణం. ప్రభుత్వ అధికారుల నోటీసులు పెట్టినాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. సార్, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని కాపాడేటందుకు గాను అనుకునేటటువంటి ఎనభై లక్షల కుటుంబాలని మీరు వాళ్ళ యొక్క ఆదర అభిమానాన్ని చూరగొనండి. ఈ వాతావరణం అంతా ఎటెటో పోతా ఉంది. మీరు అర్జెంటుగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ డిజేబుల్స్కి స్థానిక సంస్థలలో రిజర్వేషన్స్ అనేటటువంటి ఒక ప్యాకేజీని, జీవోని జారీ చేయాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను ముఖ్యమంత్రి గారికి అనేక సార్లు రిప్రజెంటేషన్ చేయటం అనేది జరిగింది.
మరి ఈ విషయాలు ముఖ్యమంత్రి గారు నోటీసులు పోతూనే పోవట్లేవు, తెలవటం లేదు. కానీ కింద స్థాయిలో ఉండేటటువంటి అధికారులు, మంత్రులు వారు ఏం రకమైనటువంటి వికలాంగుల్ని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తలేరు. అయితే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఒక మంత్రిగా ఎన్నికైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా డిజేబుల్స్ని కాపాడడం కోసం, ఎనభై లక్షల కుటుంబాల ప్రేమని చూరగొట్టడం కోసం ఒక్క జీవో రూపాయి ఖర్చు లేకుండా ఐదు నిమిషాల పనితోటి జీవోని జారీ చేసేటువంటి ఒక మంచి యంత్రాంగం ప్రభుత్వం దగ్గర ఉంది. మీరు అర్జెంటుగా జీవో జారీ చేయాలి. స్థానిక సంస్థలలో మరి డిజేబుల్స్కి కావాల్సినటువంటి స్థానిక సంస్థలలో రిజర్వేషన్ చేయాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను గౌరవ మంత్రి గారికి రిప్రజెంటేషన్ చేయటం అనేటువంటి జరిగింది. అర్జెంటుగా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా చొరవ తీసుకొని ఈ రిజర్వేషన్స్ కల్పించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులందరినీ కూడా కాపాడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.